రైతులకు పెట్టుబడి సాయం వెంటనే! రైతులకు పెట్టుబడి సాయం వెంటనే! రైతులకు పెట్టుబడి సాయం వెంటనే!
రైతులకు పెట్టుబడి సాయం వెంటనే! రైతులకు పెట్టుబడి సాయం వెంటనే! రైతులకు పెట్టుబడి సాయం వెంటనే!
ఇప్పుడు చాలా బాగా రెస్పాండ్ అయినారు, చాలా బాగా. ఇంత రెస్పాన్స్ వస్తాను ఊహించుకోలేదు.
ఆడే ఉంటారు.
Your side.
Yes, మన తరఫున, for example, management of ఆ తర్వాత మీరు చెప్పిన డిమాండ్స్ పొజిటివ్ ఉన్నాయి కాబట్టి.
అక్వైర్ చేసేవాళ్ళం, చెనిక్కాయలు కానీ, లేదా వరి కానీ. ఈరోజు అలాంటి అది లేనటువంటి పరిస్థితి. కాబట్టి దాన్ని ఖచ్చితంగా తక్షణమే గిట్టుబాటు ధర కల్పించడం ఒకటి, రబీ సీజన్కైనా కూడా 20,000 రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశారో అది రిలీజ్ చేయించడం ఒకటి మా డిమాండ్.
గ్రౌండ్ నట్.
బాబు, జాగ్రత్త.
లోకేష్.
చంద్రబాబు నాయుడు పెట్టుబడి సాయం కింద ఇంతవరకు ఇవ్వలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండోది, టిల్ now అతివృష్టి, అనావృష్టి ఎక్కువైంది. Either there is excess rainfall or low rainfall, so there is scanty of rainfall. ఇక్కడ కూడా ఫుల్ఫిల్ చేయలేదు. And because of that they are into the seat today. So ఖచ్చితంగా అది కూడా ఫుల్ఫిల్ చేయాలి పూర్తి స్థాయిలో అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా ఈరోజు వరి పంట కానీ కూడా అస్తవ్యస్త స్థితిలో ఉంది. ఆర్బీకేస్ని మళ్ళీ మీరు పునరుద్ధరించాలి అని ప్రత్యేకంగా మేము డిమాండ్
ముఖ్యంగా ఈ 20,000 రూపాయలు ఏదైతే చెప్పారో, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈ ఖరీఫ్ సీజన్ అయిపోయింది ఆల్రెడీ.
పెట్టుబడి సాయం.
అట్లీస్ట్ రబీ సీజన్ కన్నా ఇస్తారా లేదా అనేది కూడా తెలియడం లేదు. రైతులు పూర్తిగా
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుబడి
చైర్మన్ పోనీనాడా?
పక్కరానా దుబ్బుయా.
ఎవరు పక్క పోయేది? మీరు ఉండండి.